లేకపోతే నువ్వు తెచ్చుకోబోయేనికే ఇవాళ కొత్త ఆయన పేరు చెప్తున్నా, ఆయన పేరేందో నాకు తెలియదు, కానీ దొరగారి దొడ్లో గడిలో ఉండే బానిసల్ని తీసుకొని వస్తావా, లేకపోతే కేసీఆర్ను తెస్తావా, కేటీఆర్ను తెస్తావా? రా, సబ్ స్టేషన్ కాడ కూర్చుందాం. ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు టీఆర్ఎస్ ఒకవేళ ఇచ్చి ఉంటే ఈ ప్రాంత రైతులకు మేమిద్దరం, నేను వేసిన నామినేషన్ వాపసు తీసుకుంటా, మా మిత్రుడు నామినేషన్ వేయడు, నేను సూటిగా సవాలు విసురుతున్నా. ఒకవేళ విద్యుత్ ఇవ్వకపోతే మీరు సిగ్గునప్పినోళ్ళు మీ నామినేషన్లు వాపసు తీసుకోరు, మాకు తెలుసు. కానీ నడిగడ్డ మీద ముక్కు నేలకు రాసి ఈ ప్రాంత రైతులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇవాళ కర్ణాటక అడ్డం పడుతుంది, కర్ణాటక అడ్డం పడుతుంది అంటుండు. నేను ఇవాళ కర్ణాటకలో మా ప్రభుత్వం ఉంది, ఆర్డీఎస్ నీళ్ల సమస్య మీద కర్ణాటక ప్రభుత్వంతో ఉన్న పంచాయతీలన్నీ నేను తెలుస్తా. డికే శివకుమార్ నాకు మంచి మిత్రుడు, సిద్ధరామయ్య గారు నాకు సిద్ధరామయ్య గారు నన్ను బాగా అభిమానిస్తాడు, పెద్ద మనిషి ముఖ్యమంత్రి. మేం పోయి నేను సంపద పోయి కూర్చొని పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, శాశ్వతంగా ఆర్డీఎస్ సమస్య కర్ణాటకతో తెంచే పూచి బాధ్యత మేమిద్దరం తీసుకుంటాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ, మీ బిడ్డ చిన్న దళిత కుటుంబంలో చదువుకొని ఇంతకొచ్చి ఈరోజు ఎదిగి మీకు ఎమ్మెల్యే, ఏఐసిసి సెక్రటరీ, మహారాష్ట్రకి ఇన్ఛార్జ్ అయిందంటే మీ ఆశీర్వాదం ఉండబట్టి, మీ అభిమానం ఉండబట్టి, మీరు ఆదరించారు కాబట్టి మీ అలంపూర్లో ఎక్కడో మారుమూల పల్లె దళిత కుటుంబంలో పుట్టిన సంపత్ కుమార్ ఇవాళ ఏఐసి సెక్రటరీ అయి మహారాష్ట్ర అశోక్ చవాన్ లాంటి మాజీ ముఖ్యమంత్రుల సరసన కూర్చొని దేశ రాజకీయాలను ఇవాళ నిర్ణయిస్తున్నాడు. మీరు ఆలోచన చేయండి సోదరులారా. ఆయన సంపత్ వద్దని అబ్రహాం తెచ్చిండు, మరి ఇవాళ అబ్రహాం కూడా వద్దు ఇంకొకరిని తెస్తా అంటుంది. ఏందా ఈ కుట్ర? ఏంది కుట్ర? ఏంది కుట్ర? ఆయన అబ్రహాం తెచ్చింది నువ్వే కదా, మరి అప్పుడే అబ్రహాం చేదైపోయిండు, కొత్త ఆయన మీకు ముద్దయిపోయిందా? ఏంది పరిస్థితి? దేనికోసం పార్టీ మారిండు? ఆ మాత్రం ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ ఏకపోతుండేనా మా మిత్రుడికి? మీ తాతలు మీ తండ్రులు ఈ కాంగ్రెస్ నుంచి మీ తాత నీలం సంజీవరెడ్డిని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతిని చేసి ఈ దేశానికే ఒక గొప్ప నాయకుడిని చేసింది. నీ తండ్రిని కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత ప్రజలు భుజాల మీద మోసి నాగేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు పెద్దలు ఈ ప్రాంతంలో లక్షలాది మంది ఈ ప్రాంత ప్రజలు అండగా నిలబడి నీ తండ్రికి గొప్ప గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నువ్వు చెప్పిందే శాసనమైంది. సంపత్ కుమార్కి ఇచ్చిన బీఫామ్ను కూడా మార్చి అబ్రాహాంకి ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ఏం తక్కువ చేసిందని మా మిత్రుడిని అడుగుతున్నా, చల్లా వెంకట్రామరెడ్డి, నేను సూటిగా, ఏం తక్కువ చేసింది? నీ కుటుంబము, నీ ప్రతిష్ట, నీ తాతలు, నీ తండ్రులు, నువ్వు గర్వంగా బతికి మాది చల్లా కుటుంబం అని చెప్పుకునే నువ్వు కల్వకుంట్లో దగ్గరకు పోయి పిచ్చకుంట్లో నాకు జీతం ఉంటావా?
ఆ లఫుటు లోపరగాని దగ్గర పోయి జీతం కుదురుతావా? ఇది ఇజ్జతేనా నడిగడ్డకని నేను అడుగుతున్నా మా మిత్రులే. ఇదేనా నడిగడ్డ పౌరుషం? ఇదేనా నడిగడ్డ పౌరుషానికి కుత్తుకలు తెగిన తలలు కింద పడ్డా నడిగడ్డ బిడ్డలు నిలబడ్డారు తప్ప ఒకటి దగ్గర పోయి బానిసగా తల వంచి దొరగారి దొడ్డిలో నువ్వు జీతగాడిగా కుదరడం నీ ఆత్మగౌరవం. చల్ల వెంకట్రామరెడ్డి చెప్పు, నేను నీ మిత్రుడిగా అడుగుతున్నా. నేను నీకు పాత మిత్రుణ్ణి. నాకు నిజంగా చాలా అవమానం అనిపించింది, తల తీసేసినంత అనిపించింది. వెంకట్రామరెడ్డి అనేటోడు రాజకీయాలు చేస్తే చేస్తాడు, లేకపోతే ఇంట్లో ఉంటాడు అనుకున్నా కానీ చంద్రశేఖరరావు దగ్గర పోయి జీతం కుదురుతాడని నేను అనుకోలే. ఇదా మన పౌరుషం. నడిగడ్డకు పేరుంది, ప్రతిష్ఠ ఉంది. గద్వాల కోటలో సోమనాద్రి నుంచి